Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. ఈరోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అంటే పెద్దల పండుగ, అది మీ అందరికీ తెలుసు కదా. సో ఈరోజు మా ఇంట్లో పెద్దల కోసం అని చెప్పేసి కొంచెం పొత్తర్లు అవి రెడీ చేసి పెట్టామన్నమాట. ఇది అయిన తర్వాత భోజీలు పోస్తాం. భోజీలు అంటే లైక్ కలగాయ కూర, పొంగడాలు ఇవన్నీ వేసి అన్నం అది పప్పు అన్నీ కలిపి పెడతామన్నమాట. సో ఇప్పుడైతే మేము ఎలా రెడీ చేసాం ఏంటి పొత్తర్లు అవి చూపిస్తాను. తర్వాత భోజీలు ఎలా రెడీ చేసాం అనేది చూపిస్తాను, ఓకేనా? మరి ఇప్పుడైతే పొత్తర్లు చూడండి. యాక్చువల్గా ఇది పొత్తర్లు వచ్చేసరికి మగవాళ్ళు ఇవ్వాలన్నమాట. సో మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు. ఇంకా పంతులు గారు రావాలి. పంతులు గారు వస్తే పంతులు గారి చేత ఇవన్నీ చేయించేసి ఆయనకి ఇవన్నీ దానం ఇచ్చేస్తామన్నమాట. సో ఇచ్చిన తర్వాత మనం ఆయన ఇవన్నీ పట్టుకెళ్ళిపోయిన తర్వాత మనం అదే ఏమంటారు భోజీలు పోసి ఇంకా అవి తినేసి మనం బట్టలు అవి మూలలో పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏ ఊర్లో వెళ్ళాలంటే ఆ ఊర్లో వెళ్తాము. సో ఇప్పుడైతే మీకు పొత్తర్లు అయితే చూపిస్తాను, ఓకే? సో ఈ రకంగా పొత్తర్లు రెడీ చేసాం. పంతులు గారు వచ్చిన తర్వాత దీపం పెడతామన్నమాట. సో ఇదనమాట మొత్తం. మెయిన్గా ఏంటంటే పుణ్యకాలంలో ఈ పొత్తర్లు అనేవి ఇస్తామన్నమాట. సో ఇదేంటంటే ఈరోజు మార్నింగ్ 9:30 నుంచి కూడా బాగానే ఉందని చెప్పేసి పంతులు గారు అన్నారు. ఇప్పుడు 9:30కి అయితే ఇది పెట్టేసి తర్వాత భోజీలు అవన్నీ పోసినప్పుడు కొంచెం మీన్ అప్పుడు మేమందరం రెడీ అయిపోయి ఉంటాం అనమాట. ఇంకా తినేసి బయలుదేరటమే కాబట్టి, ఓకే. సో ఇప్పుడు వీళ్ళు స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే చేశారు, ఎందుకంటే మగవాళ్ళే ఇది ఇవ్వాలి కాబట్టి ఆయన చేశారు. ఇప్పుడు నెక్స్ట్ వంట అనేది ఉంది, అది వంట వరకు అయిపోయిన తర్వాత ఇంకా మా పని అయిపోయింది అనమాట. ఓకే.
మాధవాయ స్వాహ. గోవింద విష్ణు విష్ణు పద్మనాభ తాగింది. దామోదర సంకర్షణ వాసుదేవ చేకూరుకుని పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ పద్మమండలామృహోతునాథ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత బోధపచార్య భూం భగవతే శామృతే బ్రహ్మ సమానవే ఓం భూ హం భువహం శుభహం జనహం తమః ఓం మాతృదేవత అమ్మగారి పేరు ఆదిలక్ష్మి నామధేయస్య నానమ్మ గారి పేరు నారాయణ నామధేయస్య మునిమామ గారి పేరు యజ్ఞేశ రమణామధేయస్య ఇంకెవరికి ఇవ్వాలనుకున్నారు?
ఆదిలక్ష్మి. నారాయణమ్మ. అత్తయ్య, మామయ్య.
మామయ్య నూకరాజు గారు. సీమా నూకరాజు నామధేయస్య సుమిత్ర నామధేయస్య ఏం చెప్పండి పేర్లు ఎంత నేను పెట్టేస్తాను.
అత్తయ్య. మా అన్నయ్య.
అన్నయ్య గారి పేరు పైడిపాక రాము నామధేయస్య
రాము. అన్నయ్య.
సత్యనారాయణ నామధేయస్య నారాయణ నామధేయస్య
వదిన నారాయణమ్మ.
సునీతక్క మోహన్ రావు బాబాయ్.
చిన్నగా సునీత మోహన్ రావు నామధేయస్య ఇంకెవరంటే చెప్పండి పేరు పర్లేదు.
సునీత సునీత మోహన్ రావు. మా సత్యవతి, రామారావు సత్యవతి,
రామారావు సత్యవతి ఇంకెవరండి?
సత్యవతి ఈశ్వరరావు. ఈశ్వరరావు.
ఈశ్వరరావు. ఈశ్వరరావు నామధేయస్య అంతేనా?
అంతే.
సత్యం.
సత్యం నామధేయస్య ఇది చేయబడింది. ధర్మార్థకామ మోక్ష ఇది మాతృ సప్తతరాన.
సో ఇప్పుడైతే భీమవరం వెళ్తున్నాము. ఆన్ the way అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత మేము ఇంకా భీమవరం అంటే తినేసి భీమవరం స్టార్ట్ అయిపోయాము. భీమవరం వెళ్ళేటప్పుడు మీకు దారిలో మేము ఏమేమి చేస్తాం ఏంటి అనేది మొత్తం అంతా కూడా మీకు క్లారిటీగా వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? అండ్ పిల్లలు, మా వారు, నేను అండ్ మా జై, ఓకేనా? మేమందరం కలిసి వెళ్తున్నాం. ఎనీవే మీరు కూడా మా భీమవరం ట్రిప్ని మొత్తం ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. Okay, love you all. Tea తాగడానికి ఆగినారు ఇక్కడ. ఇదేదో హాట్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అట, హాట్ అండ్ కోల్డ్. ఇక్కడ ఆగాము.
ఏం తాగుతావు?
ఎప్పుడు లెమన్ టీయే కదా,
With honey, without honey?
With honey.
With.
బాగుంది, మొన్న తాగాను. ప్రయాణం మధ్యలో ఇప్పుడు కాసేపు టీ తాగడానికి అని చెప్పేసి ఆగాము. ఇప్పుడు టీ తాగేసి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి వన్ వే అనమాట. బాగానే కొట్టుకొచ్చేసాడు యాక్చువల్లీ. ఇక్కడ వరకు ఓకే, బట్ ఇక్కడ నుంచి ఏంటంటే భీమవరం వెళ్ళే రూట్ అంతా కూడా ఇంకా వన్ వే, సిద్ధాంతం బ్రిడ్జ్ దగ్గర నుంచి లెఫ్ట్ కంట. సో అదంతా మ్యాప్ ఫాలో అయిపోయి వెళ్తాంలే. ఎనీవే ఇప్పుడైతే రాజమండ్రి దాటిపోయి, రావులపాలెం దాటిపోయి, సిద్ధాంతం బ్రిడ్జ్ దాటేసి ఇక్కడ టీ కోసం అని చెప్పేసి ఆగినాం. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తాం, ఎలా వెళ్తున్నాం, ఏంటి మొత్తం చూపిస్తా. అండ్ పిల్లలు కూడా ఫోటోషూట్ అంటున్నారు, మ్యాక్సిమం అవ్వకపోవచ్చు. ఇఫ్ అయితే తీస్తా, లేకపోతే లేదు. ఎందుకంటే లైట్ ఆల్రెడీ ఫెయిల్ అవుతుంది. దానికి పొలాల్లో కావాలంట. రేపటి నుంచి అలాగా పొలాల్లోనే. బట్ ఈ డ్రెస్ రేపు వేయనాను కదా అంటుంది, చూద్దాం. ఏ లాగ్ తీస్తున్నావా? సారీ, ఫోటో అనుకుని ఫోన్ చేస్తున్నా. సో నేనైతే లెమన్ టీ, మిగతా వాళ్ళందరూ ఏం చెప్పుకుంటున్నారో తెలియదు. ఓకే, ఇంకా టీ తాగేసి ఇప్పుడు బయలుదేరుతాం మళ్ళీ. ఓకే, కొంచెం రిలాక్స్.
అన్నయ్య బాగున్నావా? బాగున్నా బాగున్నా, చాలా రోజులు అయిపోయింది. ఫోన్ చేయి మొన్న రాజుగా మోహన్ గడి చేస్తే మోహన్ గారు అన్నాడు ఏరు వెళ్ళిపోయావు అదేట్రా ఏరు వెళ్ళిపోవడం ఏంట్రా అంటే సార్ అన్నాడు.
ఏట్రా మీరు తాగనమరా?
ఇంకేమనలే.
సర్లే.
బాగుంది, ఒంట్లో బాగుంటుందా?
అదే బండి ఎత్తేనే బాగుంటది కదా.
ఆయన ఫోటోలు తీస్తాను నువ్వు, నాకు తెలియదు నీ గురించి.
నేనేం తీస్తున్నానండి బాబు, మీకోసమే కదా. సరదాగా 2 రోజుల నుంచి కనపడుతుంది కదా మనకి.
సో భీమవరం వచ్చేసామండి.
వాళ్ళిద్దరు కోపపిల్లలు అంటావా, ఇద్దరు ఒకే షర్ట్లు వేసింది అంటున్నారు.
ఇదిగోండి దొంగ మొహోడి ఇంటికి వచ్చేసామండి. క్యాంప్ ఫైర్ వేసుకున్నామండి, చలి చేస్తుంది ఈడ. సో మార్నింగ్ మళ్ళీ మీకు చూపిస్తా. రావటం కొంచెం లేట్ అవటం వల్ల నేను తీయలేదు, ఓకేనా? ఇప్పుడైతే కనుమ మంటలు కాదు, సంక్రాంతి మంటలు
కనుమ మంటలు, భోగి,
సంక్రాంతి అయిపోయింది కదా.
ఇంకా అవ్వలేదు.
భోగి మంటలు.
సంక్రాంతి ఎప్పుడు?
ఈరోజు
సంక్రాంతి మంట.
ఈరోజు సంక్రాంతి, రేపు కనుమ కాబట్టి ఓయమ్మో
సంక్రాంతి.
అదిగో వైట్
చాలా బాగుంటుంది. వీళ్ళ ఇల్లు అన్నీ కూడా మీకు తర్వాత రేపు మార్నింగ్ చూపిస్తాను, పగలు పగలు చూపిస్తాను.
వైట్ కుక్క పిల్లలు.
మా నాన్న అండి.
మా దివ్య అక్క.
హాయ్, నమస్కారం అండి.
మా బావగారు.
హాయ్. బావగారింటి
రేపు ఆశపెట్టి తిరుగుతాను బాబా.
అయ్యి బాబోయ్.
మా నాన్న అండి.
కొంచెం సిగ్గు ఎక్కువ అండి.
అయ్యో మామూలు సిక్కు కాదండి.
నేను వస్తున్నాను.
అయ్యా.
ఎవరికి?